Hi hello friends, welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మిన్ను బెట్ట చూసారు కదా, టీవీని టీవీ ఆఫ్ ఉండగానే ఆపరేట్ చేస్తాడంట, లేకపోతే ఆన్ చేయడంట. ఇంకా నేనైతే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నా, ఊడ్చేసి తూడ్చేసుకున్నా. ఇంకా వాటర్ కూడా పెట్టేసా స్నానానికి. ఇంకా అవైతే కాగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అంతలో బయట కూడా ఊడ్చుకొని తూడ్చుకొని చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నా. వీడు ఏమనుకున్నాడేమో, మా మమ్మీ నన్నే వీడియో తీస్తుంది అనుకుంటే ఏమో మొత్తం ఉరికిపోయింది అనమాట. అక్క వాళ్ళ ఇంట్లోకి అయితే వాడితో అలా ఉంటుంది.
ఇల్లు క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి బాబుకి ఫ్రెష్ అప్ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి వంట పనులు చేసుకోవాలి, అట్లనే బట్టలు ఉతుక్కోవాలన్నమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అనాలి నోరుతోటి.
I
బాగున్నారా అను,
Bana
తిన్నారా,
Namna Tina
ఏం చేస్తున్నారు చెప్పు. అట్లా క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నాడు. కాకపోతే అల్లరి పనులు చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట. పెద్దగా అవుతున్నాడు కదా, అట్లాంటి పనులు నేర్చుకుంటారులేండి, ఇంకా కామన్. సరేలేండి, వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
చూసిరు కదా మిన్ను బేట క్యూట్ క్యూట్ మాటలు ఏదో అలా క్యాప్చర్ చేసా. మీకు నచ్చితే ఇంకా క్యాప్చర్ చేయమంటే చెప్పండి, ఖచ్చితంగా డైలీ ఒక చిన్న వీడియో క్లిప్ అయినా ఇంక్లూడ్ చేస్తా వ్లాగ్లో. ఈరోజు అయితే లంచ్లోకి పుంటికూర పప్పు అయితే వండుతున్నా. ఈ పుంటికూర పప్పుకు ఒక చిన్న స్టోరీయే జరిగింది. మొన్న యాక్చువల్గా సండే రోజు మార్కెట్కి వెళ్ళలేదు అని చెప్పాను కదా, మండే రోజు అయితే వెళ్ళామన్నమాట నేను మా హస్బెండ్. అయితే ఆ రోజు మేము వెళ్ళే టైంకి మార్కెట్ అయిపోతుందేమో, అక్కడ మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాము. అంటే అటు సైడ్ ఉన్నప్పుడు వెళ్ళే వాళ్ళము, బట్ తొందరగా వెళ్ళే వాళ్ళం. ఇటు వచ్చేసిన తర్వాతకి ఎప్పుడు వెళ్ళలే, ఫస్ట్ టైం మొన్నే వెళ్ళాము. సో ఎప్పుడు అయిపోతుంది అనేది మార్కెట్ మాకు ఐడియా లేదు. అయితే వెళ్ళినాం, ఆ టైంకి అయిపోయిందనమాట, అరౌండ్ నైన్ అయిందేమో. ఇంకప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి కదా వెజిటేబుల్స్, ఆమె ఏమందంటే రెండు కట్టలు అయితే ముప్పై రూపాయలకి ఇస్తా, కట్ట అయితే ఇరవై రూపాయలకి ఇస్తా అనింది. నేనేమన్నాను, ఒక్కటి సరిపోతుంది, అది కూడా ఎక్కువే అయిపోతుంది, ఒక్కటే తీసుకుందామంటే మా హస్బెండ్ ఏమో అవసరమా ట్వంటీ రూపీస్ అంట, రెండు తీసుకోవచ్చు కదా థర్టీకి వస్తాయని చెప్పి అన్నాడు. సరే అని తీసుకొచ్చా. ఈరోజు లెక్కలేదు, వంట చేయడం కుదరలేదు, ఇంకా మధ్యాహ్నం చేస్తున్నా. ఒక పూటకు వచ్చేంత చేస్తే సరిపోతుందని కొద్దిగంటే కొద్దిగే తీసుకున్నా గోంగూర, మిగతాదంతా అలా కవర్లో కట్ అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నా. చూడాలి మరి అది బాగుంటుందా పాడైపోతుందా అనేది మనకైతే తెలీదు. అంటారేమో ఎప్పుడు ఒక ఆఫర్ ఇస్తే ఆలోచించి ఆచితూచి తీసుకోవాలి అని చెప్పేసి. సర్లేండి, మరి మీరు ఈరోజు లంచ్లోకి ఏం వండారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే వ్లాగ్ని చూసే వాళ్ళందరూ ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
I I
మిన్నుబేటా చూసారు కదా, వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే మధ్యలో హాయిలు బాయిలు చెప్తున్నాడు.
అసలు వాళ్ళ మమ్మీ వీడియో తీయడం బాగా, వాళ్ళ మమ్మీ అంటే నేనే లేండి, వీడియోస్ తీయడం బాగా గమనిస్తున్నాడు కదా. ఇంకా వాడు ఫోన్ దొరికిందంటే చాలు తీసుకొని వీడియోస్ తెగ తీసేస్తున్నాడు. ఏదేమైనా పిల్లలు ఇప్పుడు మనం ఏది చేస్తే అదే నేర్చుకుంటారు. సో వాళ్ళు ఉన్నారు అనేది గుర్తుపెట్టుకొని మనం మంచి పనులు చేస్తే వాళ్ళు కూడా మంచి పనులే చేస్తారనమాట. మనం కోతి పనులు తిక్క పనులు చేస్తే వాళ్ళు అవే నేర్చుకుంటారు. సో నేనైతే గోంగూర ఎప్పుడు ఇలానే చేస్తాను. పప్పు నాకు ఈ ఒక్కటే స్టైల్లో వచ్చు, ఇంకా వేరే టైప్ చేయడం రాదు. కొత్త కొత్తగా ట్రై చేయాలి అని కూడా నేను అనుకోను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు నా ప్రీవియస్ వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే, బట్ కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి తెలియదు కదా. నేను పెళ్ళైన కొత్తలో అంటే మా మిన్ను పుట్టక ముందైతే నేను చాలా కొత్త రకమైన వంటలు ట్రై చేసేదాన్ని. అసలు ప్రతిరోజు ఏదో ఒక్క స్నాక్స్ అన్న ట్రై చేసేదాన్ని. బట్ ఎప్పుడైతే మిన్ను పుట్టాడో అప్పటి నుంచి ఇంక వంటలకు చాలా దూరంగా ఉంటున్నా. ఎందుకు అంటే ఇంకా వాడితోనే సరిపోతుంది. మళ్ళీ వంట చేస్తే గిన్నెలు వస్తాయి, గిన్నెలు తోమాలంటే నాకు కొంచెం బద్ధకం అన్నమాట. బద్ధకం అంటే మిన్ను విసిగిస్తాడని అంతే. వాడు లేకపోతే చక్కగా పనులు చేసేసుకుంటా. అంటే ఏదన్నా రోజు మమ్మీ చూసుకుందనుకోండి, నేను ఎక్స్ట్రా పనులు ఏమైనా పెట్టుకుంటాను కదా, అవి చక్కగా పూర్తయిపోతాయి. బట్ ఇలా ఉన్నప్పుడైతే కొంచెం కష్టం. అందుకనే వంటలకైతే నేను చాలా దూరంగా ఉంటున్నా. ఏదో వంట చేసామా తిన్నామా అన్నంత వరకే, స్నాక్స్ ఇలాంటివి ఏమీ ట్రై చేయట్లేదు. ఒక్కసారి అనిపిస్తుంది ఛానల్ పెట్టాను కదా, ఇప్పుడు ఇంకా కొత్త కొత్తవి ట్రై చేస్తూ ఉంటే బెటర్ ఏమో, ఛానల్కి కొంచెం గ్రోత్ వస్తుంది అని చెప్పేసి. కాకపోతే చెప్పాను కదా, ఇంకా మిన్ను స్కూల్కి వెళ్ళినప్పుడైతే బాగా ట్రై చేస్తాను వీడియోస్, ఇంకా కొత్త కొత్తగా షూట్ కూడా చేయగలుగుతా అప్పుడు. ఎందుకంటే నాకు ఇంకే పని ఉండదు. వీడు ఇంట్లో ఉన్నాడు అనుకోండి, నా వీడియో కన్నా ముందు ఫస్ట్ నేను బాబు పైనే చూపించాల్సి వస్తుంది మొత్తం ఇంట్రెస్ట్. ఎందుకు అంటే వాళ్ళని అవాయిడ్ చేయొద్దు అలా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది గమనించకుండా వదిలేయలేం కదా, అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడ పప్పు అయితే పొయ్యి మీద పెట్టాను కదా, ఈ పప్పు ఉడికేలోపు నేను సగం బట్టలు కూడా ఉతికేసాను అనమాట. సో ఉడికిపోయిందేమో అని చెప్పి చూస్తే ఇది ఇంకా ఉడకలేదు. సర్లే మళ్ళోసారి విజిల్ పెట్టేసి మళ్ళీ వెళ్ళి బట్టలు ఉతుక్కుందామని చెప్పి మళ్ళీ అయితే విజిల్ పెట్టేస్తున్నాను.
అయితే
చాలా చిన్న వీడియో షూట్ చేశాను అనమాట. యాక్చువల్గా లాంగ్ లెంత్ వీడియోనే షూట్ చేయాలి అనుకున్నా, కాకపోతే నాకే కొంచెం ఇంట్రెస్ట్ లేకుండే, అందుకని చెప్పి నార్మల్గా అయితే వీడియో షూట్ చేసేసాను. అంటే యాక్చువల్గా నా వంట వరకు అండ్ బట్టలు ఆరేయడం ఇంతవరకే తీసానమాట. యాక్చువల్గా ఇది వాయిస్ వాయిస్ ఓవర్ అంటే నేను ఎప్పుడు రేపటి వీడియో ఈ రోజే షెడ్యూల్ చేసుకుంటాను కదా, కాకపోతే ఇది ఈ రోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. యాక్చువల్గా ఇంకా లంచ్ కూడా చేయలేదు. ఫస్ట్ ఈ వీడియో పబ్లిష్ చేసేసుకున్న తర్వాతకి లంచ్ చేసి రేపటి వీడియో ఎడిట్ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ వ్లాగ్ అయితే ఎడిట్ చేస్తున్నా. వాన మబ్బు అయితే మళ్ళీ మబ్బేసింది. అదేంటో ఏమో ఒక త్రీ డేస్ నుండి వర్షం నా చుట్టే ఉంది. నేను ఉతికిన తర్వాతకే మబ్బు స్టార్ట్ అవుతుంది, అంతవరకు ఎండొస్తుంది. మనకేమో ఇంట్లో అన్ని పనులు అవ్వందే బట్టలు ఉతకాలి అనిపించదు.
ఇంకా అలా చేస్తూ ఉంటే నాకేమో ఇలా ఇబ్బంది అవుతుందన్నమాట.
పప్ప.
అయితే ఉడకలేదని చెప్పి మళ్ళోసారి అయితే విజిల్ పెట్టాను కదా, ఇంక ఇప్పుడైతే ఇంకా విజిల్ తీసేస్తున్నా. యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే ఇక్కడ పప్పు తాలింపు వేసేసి తర్వాత ఇదే కుక్కర్ కడిగి కొంచెం అంటే రైస్ ఉంది నైట్ది, కాకపోతే మిన్ను బేటా కోసం ఒక చిన్న గ్లాస్ రైస్ పెట్టేస్తే బట్టలు ఉతికేలోపు రైస్ కుక్ అయిపోతుంది. ఇంకొచ్చిన తర్వాత వాడికి తినిపించి వేడివేడిగా పడుకోబెట్టచ్చు అని నేను అనుకున్నా. బట్ ఈ పప్పు దగ్గరే నాకు చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఉడికిందేమో అని చెప్పేసి ఒక టూ టైమ్స్ తీయడము, అది ఉడకకపోవడము, మళ్ళీ లిడ్ పెట్టి మళ్ళీ స్టవ్ మీద పెట్టడం ఇట్లా అయితే జరిగిందనమాట. ఇక అయితే ఇక్కడ పప్పులోకి కావాల్సినవి కూడా రెడీగా పెట్టేసుకున్నా. పోపులోకి యాక్చువల్గా ఎండుమిర్చి లేవు, సో లేనిది ఎక్కువ ఇది చేయను నేను, ఉన్న వాటితో అయితే సింపుల్గా వంట అయితే కానిచ్చేస్తాను. ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇంకా లిడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా పప్పు రుబ్బేసి పప్పు తాలింపు వేసేసుకొని ఇంకా మళ్ళీ ఇదే కుక్కర్లో రైస్ కడిగి పెట్టి బట్టల పని అయితే చూసుకోవాలి. యాక్చువల్గా మిన్నుని అంగన్వాడికి పంపించాలి అనుకుంటున్నా స్కూల్కి, కాకపోతే నాకే కొద్దిగా భయం వేస్తుంది. అందరూ అంటుంటే ఏమో అనుకున్నాను కానీ ఒక స్టేజ్ వచ్చి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ టైం వాళ్ళని పంపించాలంటే ఎంతైనా పేరెంట్స్కి కొంచెం బాధగా అయితే అనిపిస్తుంది కదా. అంటే ఇన్ని డేస్ ఇంట్లో ఉండి ఒకేసారి స్కూల్కి వెళ్ళడం, అంగన్వాడికి వెళ్ళడం కొంచెం బాధే. కాకపోతే వాళ్ళ కెరియర్ కోసం ఖచ్చితంగా పంపించాలి కదా. యాక్చువల్గా మిన్నుని అంగన్వాడికి పంపిద్దామని అయితే అనుకున్నా, కాకపోతే నాకే కొంచెం మనసు ఒప్పట్లేదు. ఇంకా మా హస్బెండ్ అన్నాడు, సరే అక్షరాభ్యాసం చేసిన తర్వాతకి పంపించవచ్చులే, ఇంక అప్పటి నుంచి స్ట్రిక్ట్గా, అంటే మరీ స్ట్రిక్ట్గా కాదు, కాకపోతే కొంచెం ఏబిసిడీలు ఇలాంటివి అయితే నేర్పించవచ్చు అని. నాకు అర్థం కాని విషయం ఒకటి ఏంటి అంటే, నేను మిన్నుకి చాలా వరకు ట్రై చేశాను నేర్పించడానికి, బట్ మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చెప్తున్నారు. లైక్ నేను ఏ చెప్తే వాడు బీ చెప్పేస్తున్నాడు. కానీ కొంతమంది పిల్లలకి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో లైక్ వీడియోస్ పెడతారు కదా, మా పాప ఏబిసిడీలు అన్నీ చెప్తుంది, వన్ టూ త్రీస్ అన్నీ చెప్తుంది అనేసి. సో ఇలా ఎలా చెప్తారు అసలు నాకు అస్సలు అర్థం కాదు. వాళ్ళకు ఓపికకు మెచ్చుకోవాలి ఎలా నేర్పిస్తారో. కానీ మరీ ఇప్పటి నుంచే పిల్లలకి అంత స్ట్రెస్ కూడా అవసరం లేదేమో అని నాకు అనిపిస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి, ఎప్పుడే కానీ పిల్లల నాలెడ్జ్లో ఒకరి నుండి ఒకరికి పోలికలు మాత్రం పెట్టుకోవద్దు అనేది నేను నమ్ముతా. లైక్ వాళ్ళ పాప ఇవన్నీ నేర్చుకుంది, మా బాబు ఇంకా నేర్చుకోలే, వాళ్ళ బాబు నేర్చుకున్నాడు, మా పాప నేర్చుకోలే. సో ఇవన్నీ సెకండరీ, ఎందుకంటే ఎవరి నాలెడ్జ్ వాళ్ళది. ఏమో వాళ్ళకి చదవడంలో ఉన్న స్కిల్స్ వేరే దేంట్లో లేవేమో, లైక్ వీళ్ళకి చదువులో లేనిది వేరే ఏమైనా స్కిల్స్లో ఉండొచ్చు కదా. సో ఎప్పుడైనా సరే బేబీస్లో కంపారిజన్ మాత్రం చేసుకోవద్దు, అది రిస్క్. అండ్ మనము బేబీస్కి బర్డెన్ పెడుతున్నట్టు అయిపోతుంది అనమాట. సో నేర్చుకునే స్టేజ్లో ఖచ్చితంగా నేర్చుకుంటారు. అండ్ వాళ్ళకి మనం కొంచెం గట్టిగా చెప్పే స్టేజ్ అంటూ ఒకటి ఉంటుంది స్టడీస్లో. ఆ టైంలో మనం వాళ్ళకి గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే సరిపోతుంది.
అంతే తప్పించి months babies one plus two plus ఉన్న బేబీస్ని ఇప్పటి నుంచే స్ట్రెస్ చేయడం నాకైతే నచ్చదు. సో అందుకని చెప్పి నేనైతే ఎక్కువ స్ట్రెస్ అస్సలు చేయను. ఈ ఏజ్లో వాడు వాడికి నచ్చినట్టు లైఫ్ లీడ్ చేయాలి. ఎందుకు అంటే వన్స్ ఈ ఏజ్ క్రాస్ అయిన తర్వాతకి మళ్ళీ ఇలాంటి ఏజ్ రమ్మన్నా రాదు. సో అందుకని చెప్పి ఏ ఏజ్లో చేయాల్సినవి ఆ ఏజ్లో చేయనివ్వడం బెటర్ ఏమో అని నా ఒపీనియన్. ఎవరికి ఉండదు చెప్పండి, పిల్లలు బాగా చదువుకోవాలని ప్రతి ఒక్క పేరెంట్స్కి ఉంటుంది. కాకపోతే మరీ ఇలా one year two year three years నుంచే వాళ్ళని ఎక్కువ స్ట్రెస్ చేయడం అయితే మంచిది కాదు. మరీ ఎక్కువగా చదివించడం వల్ల కూడా వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ని మనం వీడియోస్ ద్వారా చూస్తూనే ఉన్నాము. అప్పట్లో దేనికి దే ఏమవుతుంది అనేది తెలియకపోయేది. బట్ నవ్వేడేస్ అన్నీ సోషల్ మీడియాలో తెలిసిపోతున్నాయి కదా. సో ఇది కూడా అంతే. అంటే లైక్ మొబైల్స్ చూడడం వల్ల ఒక ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ చదివే ప్రాబ్లం వల్ల పిల్లలు ఇలా అయిపోతున్నారు. సో ఇలాంటి వీడియోస్ చూస్తున్నాం కదా. సో ఇవన్నీ చూసిన తర్వాత కూడా మనం పిల్లలు ఇప్పటి నుంచే అంతగా నీట్గా అంత ఇంట్రెస్టెడ్గా ఫోకస్గా చెప్పాలి అని వాళ్ళ మీద అయితే స్ట్రెస్కి లోన్ చేయొద్దు అనేసి నా తరపు నుంచి రిక్వెస్ట్ అనమాట. వీడియోలోకి వెళ్ళిపోతే అయితే ఇక్కడైతే పప్పు పోపేస్తున్నాను. యాక్చువల్గా నాకు ఇంట్లో అంత పని కంప్లీట్ అయిపోవాలి, బట్టలు పెండింగ్ ఉంది అంటే చాలు నాకు ఎక్కడ లేని చిరాకు, కోపం, ఫ్రస్ట్రేషన్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకో తెలీదు, నేను చాలాసార్లు గమనించాను. ఆ పని పూర్తయిపోయింది అంటే ఉన్న హ్యాపీనెస్, అవ్వలేదు అంటే ఉన్న ఒక స్ట్రెస్ కంపారిజన్ చేసుకున్నా నాకేంటి అంటే ఎండున్నప్పుడు బట్టలు ఉతికితే ఆరిపోతాయి కదా అలా అనిపిస్తుంది అనమాట. కాకపోతే పిల్లలు ఉన్న దగ్గర ఇలా టైం టు టైం పనులు అవ్వడం కొద్దిగా కష్టమే. ఎందుకు అంటే ఫస్ట్ ఇంట్లో అన్ని పనుల కన్నా పిల్లలే ఇంపార్టెంట్. వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టడం, వాళ్ళని చక్కగా చూసుకోవడం, ఆ తర్వాత మనం పనులు చేసుకోవాలి. అంతే తప్పించి వాళ్ళని ఎక్కడో వదిలేసి ఫస్ట్ ఇంటి పనే కావాలి అని చెప్పి ఇంటి పనే చేసుకున్నాం అనుకోండి, పిల్లలు పడ్డం, దెబ్బలు తాకించుకోవడం, వాళ్ళ డాడీలతో మనం తిట్లు తినడం, ఇది కామన్ కదా, ప్రతి ఇంట్లో జరిగేవే. చెప్తున్నాను కదా, నేనైతే మ్యాక్సిమం మిన్ను మేలుకున్నాడు అంటే వాడి తర్వాతే ఏ పనైనా వాడిని మేనేజ్ చేస్తూ ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను. అలా అని చెప్పి ఇంట్లో పనులు ఆపుకోలేను, అలా అని వాడి వెంటే కూర్చోలేను, వాడిని చూడకుండా ఉండలేను. సో అలా అన్నమాట. ఇంకా అంగన్వాడీకి అయితే నేను అక్షరాభ్యాసం చేసిన తర్వాతకి పంపించాలి అనుకుంటున్నా. ఎప్పుడు చేపిస్తాం ఏంటి అనేది మీకు కమింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేసుకుంటా. అండ్ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆ వీడియో కూడా నేనైతే షూట్ చేస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ ఇంకొక టెన్ ఫిఫ్ ఫిఫ్టీన్ డేస్ ఏం కాదులేండి, టెన్ ట్వెల్వ్ డేస్లో దసరా అయితే వచ్చేస్తున్నాయి. యాక్చువల్గా ఇంకొక ఫైవ్ డేస్లో నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా. సో ఇల్లు మొత్తం మళ్ళీ ఒకసారి క్లీన్ అయితే చేసుకోవాలి. యాక్చువల్గా మొన్న వరలక్ష్మి వ్రతంకి క్లీన్ చేసాం కాబట్టి ఎక్కువగా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. అదొక ప్లస్ పాయింట్ అయిపోయింది మనకి. పండగల వెనుక పండగలు రావడం, ఇల్లు పదిసార్లు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. సో కొద్దిగా లైట్గా అయితే క్లీన్ చేసేసుకొని ఎక్కడివక్కడ సర్దుకొని పక్క బట్టలు ఇవన్నీ అయితే ఉతికేసుకోవాలి. మళ్ళీ మేము థర్టీకి అయితే ఊరు వెళ్ళాల్సి ఉందన్నమాట పండగకి.
సో ఈ సండే వరకు నేను ఈ పనులన్నీ పూర్తి చేసుకుందాం, వీడియో షూట్ చేస్తూ డైలీ ఒక్కొక్క వీడియో లాగైతే రి రివీజ్ చేసుకుందాం రివీల్ చేసుకుందాం అన్న ప్లాన్లో అయితే ఉన్నాను. ఎందుకు అంటే మీకు అందరికీ తెలిసిందే, మొన్నటి వరకు ఛానల్లో వీడియోస్కి చాలా అంటే చాలా బ్రేక్స్ వచ్చేసినాయి. సో ఇప్పటి నుంచే మళ్ళీ వీడియోస్ కంటిన్యూగా పెట్టడం స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు నేను ఊరికి ఎక్కువగా వెళ్ళను, త్రీ డేస్ వెళ్తానేమో, maybe three to four days. But ఆ త్రీ టు ఫోర్ డేస్లో మళ్ళీ మన ఛానల్ డౌన్ అయిపోతుంది. ఇప్పటికే చాలా బాధగా ఉంది. అదే కంటిన్యూగా పెట్టుంటే మేబీ ఈ టై ఈ పాటికి నా వాచ్ అవర్ ఇంకా పెరిగేది. బట్ ఇప్పుడు కొద్దిగా ఒక హండ్రెడ్ అలా తగ్గింది. సో తగ్గడం ఎంత ఈజీయో పెరగడం అంత కష్టం అనమాట. సో ఇప్పుడు వన్ వీక్లో తగ్గిపోతుంది వన్ వీక్ వీడియోస్ పెట్టకపోతే. అదే నువ్వు వన్ వీక్ కంటిన్యూగా పెట్టు, పెరగాలంటే పెరగదు ఇట్లా గ్యాప్ ఇచ్చిన తర్వాతకి. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఊరు వెళ్తే అసలు వీడియోస్కి గ్యాప్ ఇవ్వకుండా వీడియోస్ షెడ్యూల్ చేయాలి అన్న ప్లాన్లో అయితే ఉన్నాను. సో డైలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, తర్వాత క్లీనింగ్ వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. తర్వాత అక్కడ ఏదైనా షూట్ చేస్తే ఖచ్చితంగా అవి కూడా వీడియోస్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. మ్యాక్సిమం నాకు అక్కడ అంత టైం ఉండదన్నమాట. ఇంకా చూడాలి ఎంతవరకు అవుతుంది, ఎలా అవుతుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ పప్పు అయితే పోపు వేసేసాను కదా, ఇంకా అది సైడ్కి పెట్టేసి అదే కుక్కర్ని లోపల కొంచెం కడిగేసి మిన్ను కోసం అయితే ఒక చిన్న గ్లాస్లో రైస్ అయితే పెట్టేశాను. సో రైస్ కుక్ అయ్యేలోపు బట్టలు ఉతికేద్దాము. ఇలా ఒక స్టవ్ పైన అయితే రైస్ పెట్టాను, పప్పు అయితే రెడీ అయిపోయింది. బాబు కోసం ఎగ్ కూడా బాయిల్ చేసేసాను అనమాట. సో ఇక్కడ ఈ పనులు ఇలా అవుతూ ఉన్నాయా, పక్కనేమో బట్టల పని కూడా అయిపోయింది. ఇంకా వీడు ఏడున్నాడా అని వెతికితే చూడండి ఇక్కడ ఉన్నాడు, చేతులు వేసుకొని తెగ గోకేసుకుంటున్నాడు. వాష్రూమ్కి కూడా వెళ్ళేశాడు. అన్నీ చెప్తున్నాడు మాటలు. టాయిలెట్ వస్తే చెప్పు మిన్ను అంటే అది మాత్రం పోసిన తర్వాత చెప్తున్నాడు. అదొకటి నేర్పించాలి అంగన్వాడికి తోలిచ్చేలోపు. అండ్ ఇక్కడ బట్టలు కూడా చూసారు కదా, కొన్ని ఉతికాను, అంతలోపు ఇలా అయ్యింది. మళ్ళీ వచ్చి చూసాను, రైస్ అయిపోయింది. రైస్ ఆఫ్ చేసి ఇంకా పైకి వెళ్ళి బట్టలు అయితే ఆరేసేసాను. నేను ఆరేయడము చూసారు కదా మబ్బు ఎంతగానో ఉందో. బట్ ఎంత మబ్బున్నా నేను ఖచ్చితంగా బట్టలు అయితే ఉతుకుతా, ఆరకపోతే కింద వేయడమో ఇంట్లో వేయడమో చేసుకుంటా, బట్ బట్టలు మాత్రం ఉతుకుతాను. ఇంకా మిన్నుగాడు ఏడికి పోయినా నా వెనకాలే ఉంటాడు. అయిపోయింది అన్నానంతే బకెట్ తీసుకున్నాడు, నేను పక్కుతా నేను పక్కుతా అని చెప్పేసి ఏదో నోట్లో పెట్టుకున్నాడు. తీసే అంటే తీసేశాడు, కింద పడే కింద పడే అంటే అప్పుడు కింద పడేశాడు అనమాట. సో చెప్తే వింటాడు, కాకపోతే కొంచెం విసిగిస్తాడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంట్లోకి రాగానే ఫస్ట్ కుక్కర్ విజిల్ అయితే ఓపెన్ చేసి ఇంకా మిన్ను బేటాకైతే రైస్ తినిపించాలన్నమాట. నాకెందుకో మిన్నుకి అన్నం తినిపించేది, ఫుడ్ ఏది తినిపించేదైనా వీడియోస్ చేయ తీయాలి అనిపించదు, లైక్ దిష్టి తగులుతుంది అని నా ఫీలింగ్. సో అందుకని చెప్పి నేను ఎప్పుడైనా సరే మ్యాక్సిమం తినిపించే వీడియోస్ అయితే ఇగ్నోర్ చేస్తాను అండ్ అలాగే అవాయిడ్ చేస్తాను వీడియోస్లో. నిన్న తీద్దాము తినిపించేది కూడా అనుకున్నాను, బట్ ఎందుకు అవసరమా అనిపించింది, అందుకని చెప్పేసి ఓన్లీ మిక్స్ చేసే వరకే వీడియో అయితే ఉంటుందన్నమాట.
అండ్ ఇంకోటి, ఇలా పిల్లలకి సంబంధించిన వీడియోస్ వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేస్తే అది మళ్ళీ కాపీరైట్ కానీ స్ట్రైక్ కానీ పడుతుంది అని నేను టూ త్రీ టైమ్స్ విన్నాను. అండ్ ఒకసారి ఫేస్ చేశాను కూడా. అదైతే అసలు ఎందుకు జరిగిందో కూడా నాకు తెలీదు, అనుకోకుండా అలా జరిగిపోయింది. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంక అప్పటి నుంచి మ్యాక్సిమం మిన్ను ఏమైనా వీడియోస్ ఇంక్లూడ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం వేస్తుంది. సో మళ్ళీ ఛానల్కి ఏమన్నా ప్రాబ్లం రావచ్చు కదా అని చెప్పేసి నేను ఇక్కడ ఎప్పుడైనా సరే రైస్లో కొద్దిగా సాల్ట్ వేసి బాగా స్మాష్ చేసుకొని నెయ్యి వేసేసి ఆ తర్వాత ఫస్ట్ వాటర్తో కలుపుతాను. అంటే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలా వాటర్తో కలిపి అప్పుడు మనం ఏది వండుకుంటే ఆ కర్రీ కొంచెం గ్రేవీ లేదా పప్పుపై వాటర్ ఇలాంటివి అయితే వేసి తినిపిస్తాం. యాక్చువల్గా పెరిగేసి తినిపించేదాన్ని, బట్ మొన్న కోల్డ్ విపరీతమైన కోల్డ్ అయిపోయింది కదా, సో ఇంక అప్పటి నుంచి పెరుగు మానేశాను. ఇంక ఎండాకాలంలో తప్పించి పెరుగు పెట్టొద్దు అని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇలా పెడితే ఏంటి అంటే మనం ఏది వండుకుంటే అది అది ఎక్కడికి వెళ్ళినా మనకు యూజ్ అవుతుంది. లేదు అనుకోండి ఎక్కడికైనా వెళ్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. మనం ఉండే ఇంట్లో అనుకోండి మనకు నచ్చినట్టు వండి తినిపించవచ్చు, బట్ ఒక ప్లేస్కి వెళ్ళామనుకోండి అక్కడ ఉన్నది అడ్జస్ట్ చేసుకోవడమే బెటర్ కదా. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నం అయితే మిక్స్ చేశాను. ఇంకా బాబుకైతే తినిపించేస్తాను. చూడండి, నేను అక్కడ లంచ్ చేస్తున్నా, వీడిని పడుకో మిన్ను అన్న, పడుకున్నట్టే పడుకున్నాడు. నేను ఇవి వాష్ చేసి దువ్వెనలు కిటికీలో పెట్టాను. వచ్చేలోపు ఏం చేస్తున్నాడా సౌండ్ రావట్లేదని వచ్చి చూస్తే ఇలా తల దువ్వేసుకుంటున్నాడు. యాక్చువల్గా క్యాప్ కట్టి పడుకోబెడతా, క్యాప్ తీసి మరి దువ్వుకుంటున్నాడు, చూసేశాడు. ఇంకా వాడిని పడుకోబెట్టేసి నేనైతే ఇన్ కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, కౌంటర్ టాప్. ఇంకా వాన ముగ్గులు కూడా చాలా అయిపోయింది, బట్టలు కూడా తీసుకురావాలి, టైం త్రీ అవుతుంది. ఇంకా క్లిప్ల బాక్స్ అయితే తీసుకెళ్తున్నా బట్టలు తీసుకొద్దామని చెప్పేసి. సో ఇదన్నమాట వీడియో, చాలా చిన్న వీడియోనే తీసాను. వీడియో మీ అందరికీ నచ్చితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, సో that ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అండ్ అలాగే నా సక్సెస్కి హెల్ప్ అవుతుంది. అండ్ ఇలానే మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel. Bye bye, love you guys, good night.